రేవంత్ రెడ్డి గారున్నాయి అధ్యక్ష ఢిల్లీలో బిజెపి ఇప్పటికి కూడా ఆయన పనులన్నీ ఢిల్లీలో బీజేపీ ఎంపీలే చేస్తారు చేస్తున్నారు సార్ ఆయన ఏమో ఎటు అంటూ మాట్లాడొచ్చు సార్ ఎన్ని మాట్లాడినారు సార్ అధ్యక్ష నేను అనేది ఒకటే కేసీఆర్ గారి మీద ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు నేను ఒకటే అంటా ఉన్నా సార్ ఒకటి విలీనం చేయడానికి మేమేమి రేవంత్ రెడ్డి గారు లాగా పరాన్న జీవులం కాదు సార్ వారు పదవుల కోసం పార్టీలు మారింది మేము అట్లా కాదు సార్ పదవులు వదులుకున్నాం తెలంగాణ కోసం కేసీఆర్ గారు మా పార్టీ ఒకసారి కాదు వంద సార్లు రాజీనామా చేసినాం ఆయనలాగా మేము పరాన్న జీవులం కాదు ఇంకొక మాట అధ్యక్ష ఇవాళ బీజేపీ వాళ్ళతో చీకటి స్నేహం ఎవరు చేస్తున్నారు సార్ ఎందుకు భయపడుతున్నారు మోడీ గారు పేరు తీసుకోవడానికి కూడా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ పేరు చెప్పబోతే బతుకుదూ లేదా సార్ మోడీ గారు పేరు చేయడానికి కూడా ఎందుకు భయపడుతున్నాడు ముఖ్యమంత్రి అంత భయం ఎందుకు సార్ అందుకే మేము అనేది అధ్యక్ష ఇవాళ నోటికి వచ్చినట్టు మాట్లాడితే కాదు తప్పకుండా రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఎనిమిది ఎంపీలున్నా తెచ్చింది సున్నా ఆరు గ్యారెంటీలు ఎత్తేయడానికి గత ప్రభుత్వం మీద బదునాం చేయడం రాష్ట్రం దివాలా తీసిందని గారు అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు సభా నాయకుని గురించి సభానాయకుని గురించి ఆ విధంగా మాట్లాడు పొరపాటు నేను మీకు అవకాశం ఎందుకు ఇచ్చిన అంటే మీరు జవాబు చెప్తారని ఇచ్చినా కనుక మీరు జవాబు చెప్పడం లేదు జవాబు చెప్పడం లేదు మీరు అధ్యక్ష ఈ రోజు సీఎం గారు గారు చిన్న సూచన అధ్యక్ష రాష్ట్రానికి జరిగిన బడ్జెట్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ద్వారా ఈ రాష్ట్రానికి జరిగిన నష్టం పైన చర్చ పెట్టి ఒక తీర్మానం చేసి కనీసం ఆయన డిమాండ్స్ డిస్కషన్ చేసేటప్పుడైనా ఏమైనా మార్చుకొని ఆమె తెలంగాణ రాష్ట్రానికి ప్రయోజనాలు పొందడం కోసం తీర్మానం చేసి పంపిద్దామని ఆలోచనతో చర్చ పెడితే వారు మాట్లాడతారా అని చూస్తే అది మాట్లాడలేదు అధ్యక్ష ఎంతసేపటికి ఆ సబ్జెక్ట్ కాకుండా మిగతా అన్ని ఉన్నారు ఏం చెప్పారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఏం తప్పేం చెప్పలేదు అధ్యక్ష మీరు బీజేపీతో గతంలో అనేక సందర్భాల్లో వారు బిల్లులు పెట్ట ప్రతి సందర్భంలో వారి మద్దతు ఇచ్చారు ఇప్పుడు కూడా అదే ప్రయత్నం చేస్తా ఉన్నారు అది మంచిది కాదు తెలంగాణ ప్రజల కోసం ఆలోచన చేయండి అని చెప్తూ ఉదాహరణకు మార చెప్పారు ఏం చెప్పారు భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్రపతిగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని పెడితే రామ్నాథ్ కోవింద్ గారిని దానికి మీరు మద్దతు ఇచ్చారు మద్దతిచ్చారు అదే అదే నేను చెప్తున్నా అదే అదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ బిల్లును పాస్ చేయటానికి సభాపతి స్థానంలో కూర్చొని పార్లమెంట్లో లోక్సభలో కుమార్ గారి రాష్ట్ర ఏర్పాటు చేయటం కోసం బిల్లు పాస్ చేసి వారు రాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉంటే కనీసం వారికి మద్దతు ఇచ్చి ఓట్లేసి గెలిపించాల్సింది పోయి కనీసం ప్రోటోకాల్ మర్యాదలు కూడా ఎయిర్పోర్ట్ నుంచి చూడనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆనాడు మనం చూసాం మీరు చెప్తా ఉన్నారు రామ్నాథ్ కోవింద్ గారు దళితులు కాబట్టి మేము మద్దతు ఇచ్చామని ఏ మేరా కుమార్ గారు దళితురాలు కాదా ఈ రాష్ట్రానికి తెలంగాణ తెలంగాణ రాష్ట్ర సాకారం నిజం చేసిన కుమార్ గారికి మీరు మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమా లేకపోతే తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటప్పుడు ఈ దేశంలో చాలా నష్టం జరిగింది బిడ్డను చంపి తల్లిని తల్లిపి బిడ్డను తీసుకొచ్చారు తల్లిని చంపి బిడ్డను తీసుకొచ్చారు పార్లమెంట్ తలుపులు బంద్ చేసి తెలంగాణ ఇచ్చారు అని చెప్పిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి మద్దతు ఇచ్చారు కానీ తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తీయలేదు తెలంగాణ బిల్లు పాస్ చేసిన మీరా కుమార్కి కూడా మద్దతు ఇవ్వలేదు ఇంతకంటే అన్యాయం ద్రోహం ఉంటుందండి ఇదే కదా వారు చెప్పింది Meu Deus. Yep.